నెల్లూరు జిల్లా కలువాయి మండలం రాజుపాలెం గ్రామంలో దండు పెంచలయ్య అనే వ్యక్తి స్థానికంగా ఉన్న మాతమ్మ దేవస్థానం ముందు ఉన్న ప్రభుత్వ భూమిని, అలాగే గిరిజనులకు చెందిన వ్యవసాయ భూమిని ఆక్రమించి అటు ఎస్సీ మరియు ఎస్టీ కులాలకు చెందిన వారిని ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 30 సంవత్సరాల క్రితం గిరిజనులకు పట్టాలు ఇచ్చి ఉంటే వాటిని సైతం ఆక్రమించి అందులో పశువుల దొడ్లు వేసి వారు ప్రశ్నిస్తే దాడులకు సైతం దిగుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ అయినా ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని గిరిజనులు మరియు అరుంధతి వాసులు కోరుతున్నారు.
గుడి కట్టుకోవాలి కట్టుకోవాలి నిన్ను అనుకున్నాము, కానీ కుదరలా. మా ఊర్లో ఒక ఆయన పెద్ద ఆయన, మేము గుడి కట్టిస్తాను, చుట్టూ ప్రహరీ గోడ మండపం అన్నీ కట్టిస్తానని చెప్పి ముందుకు వచ్చాడు. వచ్చినా కూడా ఆయన్ని సంవత్సరం కిందటే ఏదో అబద్ధాలు చెప్పేసి ఆయనకి ఆ గుడి కాడికి రాకుండా కూడా చేసేసారు. అయినా కూడా మేము ఆయన్ని ఒకసారి కలిసాం. మళ్ళీ కలిస్తే వచ్చి చేస్తానయ్యా అని చెప్పేసి మొన్న వచ్చేసి మాకు ఫోన్ కూడా చేశాడు. చేస్తే దానికని మేము దీన్ని శుభ్రం చేపించుకుంటుంటే వాళ్ళు 624 సర్వే నెంబర్లో మూడో బినంలో వాళ్ళ పొలం ఉంది, 2 ఎకరాల 59 సెంట్లు. పోతే ప్రభుత్వం భూమి కూడా 2 ఎకరాల 6 సెంట్లు ఉంది, అది కూడా మాదేను అని చెప్పేసి వాళ్ళు జేసీబీ తీసుకొచ్చి అంతా శుభ్రం చేసి ఫినిషింగ్ లాగేదానికి రాళ్ళు తెచ్చారు. దానికి మేము అడ్డుకున్నాం. అడ్డుకుంటే బయట ఊరు నుంచి రౌడీలు తీసుకొచ్చారు మా మీదకి. రౌడీలు తీసుకొచ్చి అందరిని కొట్టించాలని చూస్తే అప్పుడు ఎస్ఐ గారికి ఫోన్ చేసాం. చేస్తే అయ్యగారు వచ్చారు. వచ్చి ఇది మీది కాదు, అవతల నుంచి ఇవతలకు రావద్దని ఆయన కూడా చెప్పాడు. వేసే ఫినిషింగ్ ఆఫ్ చేసేసి వెళ్ళిపోయాడు ఆయన. ఆ సార్ గారు మారిపోయారు, కొత్త ఆయన వచ్చారు. మళ్ళీ ఆయన కూడా కలిసాము. పోతే వాళ్ళ ద్వారానే, వాళ్ళ సహకారంతోనే మొన్న డిప్యూటీ తహసీల్దారు, విఆర్ఓ, సర్వేరు వీళ్ళందరూ వచ్చేసి హద్దులు చూపించి మాకు రాళ్ళు కూడా బాతేశారు. బాతినా కూడా అవి పెరికి పక్కన పారేసి ఇప్పటికి 3 పర్యాలు రాళ్ళు వేశారు. ఇప్పటికి ముగ్గురు విఆర్ఓలు, ముగ్గురు సర్వేర్లు అదే పని చేశారు, న్యాయం చేయాలని ప్రభుత్వ భూమిని. అది కూడా మాదేనని చెప్పి ఎవరెవరన్నా తీసుకొచ్చి ఎన్నెన్నో చేసి మమ్మల్ని బూత్ మాటలు కూడా, మీరందరూ 25 వాళ్ళు మా నాన్నకు పుట్టితే చెప్పండి, నేను వదిలేస్తాను భూమి అంటున్నాడు.
మీ పిల్లలు చేసుకొచ్చి మా కింద పండేయండి, మేము వదిలేస్తాము అంటున్నారు. ఇది చాలా దారుణంగా ఉందండి, మేము వినలేకపోతున్నాం. వాడు కావాలని ఈ పని చేస్తున్నాడు, వాడికి డబ్బు ఉన్నదని చెప్పి మేము పేదవాళ్ళమని ఈ మాజీ చేస్తాం. దేవుడి భూమిని కూడా ఎవరైనా పట్టాదారులు కూడా దేవుడికి విరాళంగా ఇచ్చి పుణ్యం కట్టుకుంటారు. అలాంటిది కూడా అపహాస్యం చేసి వాళ్ళు వచ్చిన అధికారులు కూడా ఎంతెంతో దారుణంగా బూతులు మాట్లాడుతున్నారు. కానీ మీరు అందరూ కలిసి మా మీద సహాయం చేసి ఆ ప్రభుత్వ భూమిని మాతమ్మ గుడికి, ఆ ఇళ్ళకి 15 ఇళ్ళకి దారికి ఉపయోగపడేటట్టుగా మీరు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
ఆయన ఎవరు?
దండు పెంచలే పట్టాదారు దండు పెంచలమ్మ, వాళ్ళ భర్త పేరు దండు గురవయ్య.
చెప్పు చెప్పవా.
రాజుపాలెం పెంచలమ్మ, కే పెంచలమ్మ. ఈ గ్రామంలో మాతమ్మ గుడి ఉంది. ఆ గుడి కాడ ఖాళీ స్థలం ఉంటే అది మాదేని వాళ్ళు అడ్డగించుకొని దేవస్థానానికి ఏమి న్యాయం చేయనిట్టుండే కొట్టడానికి వ్యవహారాలకి దూకుతుండ్రు. దాన్ని న్యాయం చేసి మాతమ్మ గుడికి వదిలిపెట్టమని ఆఫీసుల్లో చెప్పినా కూడా వాళ్ళదేందని చెప్పి వాళ్ళ మీద తిరుక్కొని వాళ్ళు ఏది కానికుండా చేస్తాం. చేస్తే మేము ఊరు మాట్లాడినా వాళ్ళ ముందర తట్టుకోలేకపోతున్నాం. ఎట్టంటే అటు బూత్ మాట్లాడుతున్నారు వాళ్ళు. అడిగి చేసి కూడా వాళ్ళు కొట్టం దూకటము, మా అమ్మని తీసుకొచ్చాడు చంపేస్తాము, మీ మీద కేసు పెడతాము అని నేను కాడికి తిరుక్కోను. మీరు ఏదో ఒకటి న్యాయం చేసి గుడి కట్టేటట్టుగా చేయండి.
మాది రాజుపాలెం గ్రామం సార్, కలువాయి ఎమ్మడే. నా పేరు శరవల బుజ్జమ్మ. మా పొలంలో దండు పెంచులయ్యా ఈ మాదిరిగా జీవాలు దొడ్డేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మేము చెట్లు వేసుకున్నాక నా జీవాలు తినబెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. ఏదన్నా అధికారులకు అడగపోతే వాళ్ళకి పేర్లు లేవు ఏమి లేవు అని మాట్లాడుతున్నాడు. మా పొలం దౌర్జన్యంగా అట్టకొచ్చి మేము ఏదన్నా చెట్టు జామ వేసుకుని బండి పెట్టి చేయించుకోలేనా కానీ బండి కాడ ఆపేసిండు సార్. ఆపేసి మీకు పొలాలు లేవు ఏమి లేవు అని మాట్లాడుతున్నాడు. మాకు పట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పొన్ను కాగితం కాడ కట్టున్నా నేను సచివాలయం పోయి చాలు సార్.
మీకు ఈ పొలం ఎన్ని ఏళ్ళ క్రితం ఇచ్చారు?
50 సంవత్సరాల కింద సార్.
ఎవరెవరికి ఇచ్చారమ్మా?
మీ మామ పేరు మీద
మా పెద్ద కొండయ్య సార్, మా మామ పేరు. మా మామ పేరు మీద 2 ఎకరాలు.
వాళ్ళ భర్త పేరు చిన్నకొండయ్య,
మా ఆయన పేరు కొండయ్య, చిన్న కొండయ్య.
వాళ్ళ భర్త మీద పేరు మీద.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.